Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ డీటెయిల్స్ మీకు అందరికంటే ముందుకు రావడం జరుగుతుంది. ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. ప్రజెంట్ హైదరాబాద్లోని గుండ్లపోచంపల్లి, కొంపల్లి, మేడ్చల్ లొకేషన్స్లో ఈ ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ ఉంది. ఇందులో మీకు ప్రజెంట్ అయితే వేకెన్సీ అనేది కంపెనీ ద్వారా ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి అవకాశం అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ జాబ్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. కంపల్సరీ చేయండి. A P and Telangana and other states ఎవరికైనా సరే ఈ మంచి అవకాశం కాబట్టి ఇందులో మీకు ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ త్రీ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న వారు అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఇందులో స్టార్టింగ్ అనేది మంచి వర్క్ అనేది, పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ మీకు ఇందులో మంచి పొజిషన్స్ కూడా ఇస్తారు. మీరు ఇందులో ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒక వన్ టూ మంత్స్ అనేది కొంచెం స్ట్రగుల్ అనేది ఉంటుంది. కంపల్సరీ ఆ స్ట్రగుల్ను స్ట్రగుల్ను ఫేస్ చేస్తే మీకు ఫేస్ చేస్తే మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు స్ట్రగుల్ ఫేస్ చేయండి, ఓకేనా? ఇందులో వచ్చేసి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, ఒకసారి పూర్తిగా డీటెయిల్ చూసుకుంటే ఇందులో వచ్చేసి Flipkart warehouse India private limited. ఇందులో వచ్చేసి మీకు టేక్ హోమ్ సాలరీగా fifteen thousand five hundred rupees including all allowances company ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సిటీసీ అనేది గ్రాస్ రూపంలో పద్దెనిమిది వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయల ఎనిమిది వందల రూపాయలు పర్ మంత్కి కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఫెసిలిటీస్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఎస్ are no, మీకు కావాల్సి ఉంటే ట్రాన్స్పోర్టేషన్ ఎస్, లేదంటే నో. అలాగే food facilities yes or no, మీకు ఫుడ్ కావాలి లేదా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. అది ఇంటర్వ్యూలో అడుగుతారు. ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది ఫుడ్ ఎస్ are no, అక్కడే క్యాలిక్యులేషన్ చేస్తారు కాబట్టి. అలాగే క్యాంటీన్ ఉంటుంది కంపెనీలో. మన కంపెనీలోనే క్యాంటీన్ అనేది ఈ వేర్ హౌస్లో ఉంటుంది. అక్కడ మీకు భోజన సౌకర్యాలు ఉంటాయి. అక్కడ ఎస్ are no అని మీకు కావాలా వద్దా అనేది చూసుకోవాలి. అకామిడేషన్ కూడా మీకు అకామిడేషన్ ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. అది మీరు యూజ్ చేసుకుంటే ఎస్, లేదంటే నో. మీకు అకామిడేషన్ కావాలంటే తీసుకోవచ్చు, లేదు అంటే వద్దనుకోవచ్చు. మీకు ఇందులో వచ్చేసి మీకు లొకేషన్ వచ్చేసి టోటల్గా Flipkart India private limited, Gundlapochampally village. మీకు ఐడియా ఉంటే ఉంటుంది. ఫ్లిప్కార్ట్ అనేది గుండ్లపోచంపల్లి విలేజ్లో ఉంటుంది. ఇది కొంపల్లి నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ లోపలికి ఉంటుందండి. అలాగే మేడ్చల్ కొంపల్లి మధ్యలో ఉంటుంది. ఓకే, ఇందులో ఓటీ ఫర్ ఉంటుంది. ఓటీ అనేది ఓవర్ టైం రూపంలో ఒక వంద పది రూపాయలు ఫర్ అవర్కి, ఒక గంట గంటకి వంద పది రూపాయలు అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మంచి అవకాశం అండి. ఇందులో ఒక గంట ఎక్స్ట్రా చేసుకున్నా, మీకు డైలీ గంట చేసుకున్నా టోటల్లీ ట్వంటీ సిక్స్ డేస్కి మీకు ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా. అది మీకు ఇందులో ఇంక్లూడ్ కాకుండా అవి వేరే స్పెషల్ వస్తాయి. స్పెషల్ కూడా మీకు అకౌంట్లో పడిపోతాయి. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేది strong the product as per allotted pin code. అంటే ఇందులో మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉండాలి, మీరు స్ట్రాంగ్ ఉండాలి. వర్క్ అనేది పిక్కింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ ఉంటుంది కాబట్టి బార్కోడ్ అనేది పిన్ చేసి పిన్ కోడ్ అనేది ఏ లొకేషన్లో ఉంటుందో దాన్ని స్కాన్ చేయాల్సి ఉంటుంది. మీకు టోటల్గా ఇందులో మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారమ్మా, ట్రైనింగ్ కంపల్సరీ ఇస్తారు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, interview time అనేది మీకు ఎప్పుడైనా సరే ప్రజెంట్ నడుస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ ఈ లొకేషన్స్కి రావాలంటే ఇంటర్వ్యూ అనేది నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం వరకు ఉంటుందండి ప్రతి డే, ఎవ్రీ డే. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవ్రీడే మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఆ లొకేషన్లోనే మళ్ళీ ఈ టైంలోనే రావాలి. ఇన్ టైంలో కంపల్సరీ, లేట్ అవుతే మాత్రం ఇబ్బంది పడతారు. అక్కడ ఇంటర్వ్యూ అయిపోతాయి. ఓకే, మీకు కావాల్సిన డాక్యుమెంట్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card xerox, PAN card xerox, personal bank account xerox, S S C memo xerox, intermediate degree ఉంటే తెచ్చుకోండి. అలాగే కాంటాక్ట్ నెంబరు ఇందులో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. మీ రెజ్యూమ్ అనేది ఒకసారి హెచ్ఆర్కి ఫార్వర్డ్ చేస్తే అతను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ ఇది జెన్యూన్ జాబ్ అండి, ఇందులో ఎలాంటి ఫ్రాడ్ లేదు. కంపల్సరీ మన ఛానల్లో జెన్యూన్ జాబ్స్ మాత్రమే అర్హత ఉంటుంది, అవి మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ ఉద్యోగాలు ఉన్నాయి. మీరు హైదరాబాద్ వచ్చి కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కంపల్సరీ డైరెక్ట్ జాబ్ ఉంటుందండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కంపల్సరీ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రీ రూము, ఫుడ్డు, అకామిడేషన్, అలాగే క్యాంటీన్ సదుపాయం, అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్.
ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడి నుంచి అంటే సుచిత్ర ఐడియా ఉందో, సుచిత్ర నుంచి గుండ్లపోచంపల్లి, అలాగే మేడ్చల్ నుంచి గుండ్లపోచంపల్లి ఫ్రీ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ లొకేషన్ వరకు ఫ్రీ ఉంటుంది కంపల్సరీ. మీకు లాంగ్ అవుతే ఇబ్బంది అవుతుంది, కానీ ఈ దగ్గరలోనే మీరు ఉంటే హాస్టల్లో కానీ రూమ్లో కానీ ఉంటే అక్కడ నుంచి మన బస్సు అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది, యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు ఇందులో వచ్చేసి మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే సాలరీ మాత్రం ప్రజెంటు ఖచ్చితంగా మీకు ఎవ్రీ మంత్ ఫిఫ్త్ లోపు పడుతుందండి. ఒకటి తారీఖు నుంచి ఫిఫ్త్ లోపు మాత్రం కంపల్సరీ పడుతుంది. ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సాలరీ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా మీకు మంచిగా ఉంటుంది సాలరీ. సాలరీ మాత్రం తొందరగా పడిపోతుంది. ఓకేనా? ఇందులో మీకు మంచి పొజిషన్స్ కూడా ఉంటాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి అవకాశాలు కాబట్టి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి ఉన్నాయి కాబట్టి మంచి అవకాశాలు ఉంటాయి. కంపల్సరీ కొంచెం హార్డ్ వర్క్ చేసుకుంటే ఒక టూ త్రీ మంత్స్ మీకు అలవాటు అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ ఉంటుంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఈ ఉద్యోగం కోసం కంపల్సరీ అప్లై చేసుకుంటా అంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి కాల్ చేయండి, మీకు రెస్పాండ్ అవుతారు. లేదు మీ రెజ్యూమ్స్ వాట్సాప్ చేయండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నా పర్లేదు, బట్ ఇందులో టెన్త్ క్లాస్ మాత్రం కంపల్సరీ పాస్ అయి ఉండాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు మనకి కంపల్సరీ ఉండాలి. థర్టీ ఫోర్ అనేది తీసుకుంటాము, బట్ ఏంటంటే ప్రజెంట్ అయితే థర్టీ త్రీ అని తీసుకుంటున్నాం, థర్టీ ఫోర్ కూడా తీసుకుంటామండి, నో ప్రాబ్లం. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హైదరాబాద్లో ఈ మంచి అవకాశం అండి జాబు కంపల్సరీ. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి.